వందల ఏళ్లుగా రామ భక్తులు ఎదురు చూసిన ఘట్టం మరికొన్ని రోజుల్లో జరగనుంది ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామాలయం అట్టహాసంగా ప్రారంభం కానుంది ఈ క్రమంలో విద్యుత్ వెలుగుల మధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబైన ఆలయ వీడియోను శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ట్విట్టర్ లో షేర్ చేసింది ప్రపంచ వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది రామభక్తులను ఆశీర్వదించేందుకు శ్రీరామ్ల సిద్ధంగా ఉన్నారు అని ట్విట్టర్ లో పేర్కొంది